nani తమ్ముడు లాంటి వాడు, ఎంత చక్కగా చేశాడు సినిమాలో. అంతా కోచింగ్ అంతా కూడా నేనే ఇచ్చేసాను అబ్బాయికి. nani అవ్వచ్చు, మహేంద్ర సింగ్ ధోని ఇచ్చిన జెర్సీ ఇది, పాతదైనప్పటికీ నేను వేసుకుని వచ్చేసాను. బాగా చేశాడు సినిమాలో. మొన్న ఇండియా నెంబర్ 4 పొజిషన్కి ఎవరిని తీసుకోవాలంటే nani ని తీసుకోమని చెప్పాను, అంత బాగా ఆడిస్తాడు. కానీ నేను చెప్పానని తీసుకోలేదు, అది వేరే విషయం. ఇంకా ఇప్పుడు చెప్పాలంటే చాలా ఉన్నాయి. అనిరుద్ధ్ మ్యూజిక్ కానివ్వండి, నా అంత కాకపోయినా కానీ, నా అంత మ్యూజిక్ నాలెడ్జ్ లేకపోయినా కానీ బాగా ఇచ్చాడు అప్పటికేను. ఇంకా ఏమన్నా క్వశ్చన్, ఈ మూవీ బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. ఎవరైతే నన్ను అంటే కోచింగ్ నేనే ఇచ్చాను. కోచింగ్ ధోనికి ఎలా ఇచ్చాను, వార్నర్కి ఎలా ఇచ్చాను. ఇప్పుడు nani ఆడతాడు, లక్నోతో ఆడతాడు, బొంబాయితో ఆడతాడు, అంతా knockout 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 knockout. సరే, బ్యాట్ ఎలా పట్టుకోవడం ఏంటి? నేను చిన్నప్పటి నుంచి బ్యాట్ పట్టాను. ఏం మాట్లాడుతున్నావు? nani ని మొన్న చెప్పాను కదా, నెంబర్ 4 ఇండియా టీంకి కూడా తీసుకోమన్నాను. నేను చెప్పానని తీసుకోలేదు అంతే.
మీ తర్వాత మీరు ఆడే ఆడతారా?
లేదు, నేను ఆడినా బ్రదర్, నేను వెనకాల నుండి అందరినీ పుష్ చేస్తూ ఉంటాను అంతే. నేను కేర్ టేకర్ సీఎం అలాంటివి ఇస్తా అని చెప్పాను కదా, అలాగే ఇది కూడా నెంబర్ 4 పొజిషన్ ఇస్తా అని చెప్పాను. ఆ అబ్బాయికి ఇవ్వలేదు మరి. దాన్ని ఢిల్లీకి వెళ్ళి బాగా పోరాడతాను బీసీసీఐతో.
ఎంతసేపు దాకా వాళ్ళు పై దాకా పోరాడతారా?
ఏంటిది ఏంటి కామెడీ చేయొద్దు నాతో. ఏమనుకుంటున్నావు నేనంటే? Don't do comedy with me.
Okay.
ఇంకేమున్నాయి క్వశ్చన్స్?
అంటే క్రికెట్లో తీసుకోకపోతే ఏం చేస్తారు మరి?
క్రికెట్లో తీసుకోకపోతే కేర్ టేకర్ సీఎం డిప్యూటీ సీఎం ఇచ్చేస్తాను, దాని ఏముంది, హ్యాపీగా చూసుకోమనండి.
హెలికాప్టర్ ఏమైనా ఇస్తారా?
ట్రంప్తో కూడా I'm directly talking to Trump. 148 కంట్రీస్లో పీస్ మిషన్ చేసినోడిని నేను, అన్ని అంతగా చేసినోడిని నేను. అతనితో కూడా మాట్లాడతాను. ఇప్పుడు నాలోనే ఆవహించి మాట్లాడిస్తున్నారు నా చేత, అది ఎంత పని, మాట్లాడతాం ఆయనతోటి కూడా. ఇంకేమన్నా ఉన్నాయి క్వశ్చన్స్? ఇప్పుడు నేను జెర్సీ సినిమా చూడడానికి వచ్చాను, సెంటిమెంట్ ఎమోషన్ అదిరాయి. మీరందరు కూడా జెర్సీ సినిమా చూడండి. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగుండదు అయినా కానీ మీరందరు చూడండి.